అది లంకా నగరం. తెల్లని ఎత్తైన భవనాలు, పెద్ద పెద్ద వీధులు, కొన్ని వందల కోటలు, భువిలో వెలిసిన స్వర్గంలాగా ఉంది. ఆ నగరం చుట్టూ వేల సంఖ్యలో సైన్యం కాపలా కాస్తుంది. వెలుతురు ఉన్నప్పుడు లోపలికి వెళ్తే పట్టుబడతానని హనుమంతుడు అనుకున్నాడు. సో చీకటి పడే వరకు వెయిట్ చేయాలి అనుకున్నాడు. చీకటి పడగానే హనుమంతుడు చిన్నగా సూక్ష్మ రూపంలోకి మారిపోయి పిల్లి అంత సైజులోకి మారి లోపలికి వెళుతుండగా ఆ నగరానికి లంక అనే దేవత కాపలాగా ఉండేది. ఆమె హనుమంతుడిని చూసి, ఓ వానరా, ఎవరు నీవు, ఎక్కడి నుంచి వచ్చావు, చెప్పకపోతే చంపేస్తా అని అడుగుతుంది. అప్పుడు హనుమంతుడు, నేనెవరో చెప్తాను కానీ ముందు నీవెవరో చెప్పు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె, నేను లంకా దేవతను, రావణుడి ఆజ్ఞ మేరకు ఇక్కడ ఉన్నాను, నీలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళ అంతు చూస్తాను అని అంటుంది. అసలు హనుమంతుడెవరు, రాముడెవరు, రావణుడు ఎవరు, హనుమంతుడు లంకను ఎందుకు తగలబెట్టాడు, రాముడు ఎందుకు పుట్టాడు, సీతామాత ఎవరు, ఎందుకు పుట్టింది, ఇలా చాలా ప్రశ్నలు, ఎవ్వరికీ తెలియని నిజాలు పూర్తి రామాయణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది కేవలం కథ కాదు, ఇది మన ధర్మం. సో ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా వీడియోను చూడండి, మన ధర్మం గురించి తెలుసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. అసలు రామాయణం గురించి తెలుసుకోవాలంటే ముందు రావణుడు గురించి తెలుసుకోవాలి. రావణాసురుడు బ్రహ్మదేవుని సంతతికి చెందినవాడు. అన్ని వేదాల్ని చదివేశాడు. అందుకే అతన్ని రావణ బ్రహ్మ అంటారు. ఆయనకి పది తలలు ఉంటాయి కదా, ఒక్కో తల ఒక్కో విద్యను నేర్చుకుంది. అలా రావణాసురుడు పది విద్యల్లో ప్రావీణ్యతని సాధించాడు. అతను ఒకేసారి పది రకాలుగా ఆలోచించేవాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు మరియు హనుమంతుల వారే అతన్ని మొట్టమొదటిసారి చూసి, అహో ఏమి ఆ తేజస్సు, ఆ ఒక్క తప్పు చేసి ఉండకపోయినట్లయితే ఈ జగత్తులో అతనికి సరిసాటి లేరెవరు అని పొగిడారంటే రావణుడు ఎంత గొప్పవాడో మీరే అర్థం చేసుకోండి. రావణాసురుడు పూర్తిగా దేవతల జాతికి చెందినవాడు కాదు, అలాగని రాక్షస జాతికి చెందినవాడు కాదు. దేవతల జాతికి చెందిన తండ్రికి రాక్షస తల్లికి జన్మించినవాడు. నిజానికి రావణాసురుడు కుబేరుడికి తమ్ముడు వరుస అవుతాడు. అంత కన్ఫ్యూజన్గా ఉందా? ఏ కన్ఫ్యూజన్ లేకుండా రావణాసురుడి వంశ చరిత్ర మొత్తం క్లియర్గా చెప్తాను, సో కేర్ఫుల్గా వినండి. భాగవత పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు నివాస స్థలమైన వైకుంఠానికి ద్వారపాలకులు అంటే గాడ్స్ జయ మరియు విజయులు. వైకుంఠంలోనికి ఎవరు వెళ్లాలన్నా వాళ్ళ అనుమతి తప్పకుండా తీసుకోవాలి. బ్రహ్మ యొక్క మానస పుత్రులైన సనక సనందన సనాతన సనత్ కుమారులు ఒక్కసారి విష్ణువును కలవడానికి వచ్చారు. యాక్చువల్గా వాళ్ళు చూడడానికి చిన్నపిల్లలాగా ఉన్నారు. వాళ్ళని చూసిన ద్వారపాలకులు పిల్లలు ఇంట్లో ఉండి ఆడుకోకుండా ఇక్కడికెందుకు వచ్చారు అని నవ్వుకున్నారు. వాళ్ళు విష్ణు భగవానుని కలవాలి అని అన్నారు. ఇప్పుడు ఆయన పడుకుని ఉన్నాడు, చూడడం వీలు కాదు అన్నారు జయా విజయులు. వెంటనే సనక సనందనాదులు తమ దివ్య దృష్టితో చూశారు. లోపల విష్ణువు పడుకుని లేరు, ఖాళీగానే ఉన్నారు. జయా విజయులు అబద్ధం చెప్పారని వాళ్ళకి అర్థమైంది. ఇక వాళ్ళకి పట్టరాని కోపం వచ్చేసింది. ఓరి మూర్ఖులారా, సాక్షాత్తు బ్రహ్మ మానసపుత్రులైన మమ్మల్ని అవమానిస్తారా? భూలోకంలో మళ్ళీ మళ్ళీ పుట్టి అష్ట కష్టాలు పడండని శపిస్తారు. అమ్మో, వీళ్ళని పిల్లలు అనుకున్నాం, బ్రహ్మ యొక్క మానసపుత్రులా అని పరిగెడుతూ లోపలికి వెళ్లారు. విష్ణువుకు ఏదో చెబుతుండగా విష్ణువు ఆగండి అన్నారు. విష్ణువు సర్వాంతర్యామి కదా, సో ఆయనకి వాళ్ళని శపించిన విషయం తెలిసిపోయింది. అప్పుడు విష్ణువు జయా విజయులకు రెండు చాయిస్లు ఇస్తారు. మొదటిది, నా భక్తులుగా పదిసార్లు జన్మించి తిరిగి వైకుంఠానికి వస్తారా? రెండవది, నా శత్రువులుగా మూడు సార్లు జన్మించి తిరిగి వస్తారా అని అడుగుతాడు. సో వాళ్ళిద్దరూ ఆలోచించుకుంటారు. నిజానికి ఆ కాలంలో పది జన్మలంటే కొన్ని లక్షల సంవత్సరాలు, మూడు జన్మలైతే తొందరగా కంప్లీట్ అవుతుందని రెండవ చాయిస్ని సెలెక్ట్ చేసుకుంటారు. తదాస్తు అని విష్ణువు దీవించేశాడు. అలా జయ మరియు విజయులు కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్య కశికులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపర యుగంలో శిశుపాలు దంతవక్రులుగా జన్మించి తిరిగి వైకుంఠానికి చేరుకున్నారు. ఇప్పుడు రావణుడికి రెండు బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి. తండ్రి వైపు నుంచి దేవతల బ్యాక్గ్రౌండ్, తల్లి వైపు నుంచి రాక్షసుల బ్యాక్గ్రౌండ్. ఫస్ట్ తండ్రి గారి బ్యాక్గ్రౌండ్ చెప్తాను. సాక్షాత్తు బ్రహ్మదేవుని కొడుకు కులస్తుడు, మహాగుణవంతుడు. కులస్తుడు తన ఆశ్రమంలో తపస్సు చేస్తుండగా దేవకన్యలు అప్సరసలు వచ్చి గోలగోల చేసేవాళ్ళు. ఈయన వాళ్ళని చూసి ఆ దేవకన్యలందరినీ ఇలా రండి అని పిలిచాడు. ఓ దేవకన్యలారా, రేపటి నుంచి వేద పఠనం ముగించగానే నేను ఏ దేవకన్యనైతే చూస్తానో ఆ అమ్మాయి అక్కడికక్కడే నిండు గర్భిణి అయిపోతుంది, చూసుకోండి మరి అన్నాడు. సో వాళ్ళు భయం వేసి వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తారు. ఈ కులస్తుడి శాపం తెలియక తృణబిందు మహారాజు కూతురు ఆ ఆశ్రమం దగ్గరికి వచ్చింది. ఆమె వచ్చిన చప్పుడు విని వేదాలు చదువుతున్న కులస్తుడు ఒక్కసారిగా ఆమె వైపు చూస్తాడు. ఆ రాజకుమారిపై కులస్తుడి కంటి చూపు పడగానే ఆమె అక్కడికక్కడే నిండు గర్భిణి అయిపోతుంది. అమ్మో, నా కడుపు వచ్చేసింది అని ఆ రాజకుమారి తండ్రి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. తృణబిందుడు తన యోగ దృష్టితో మొత్తం తెలుసుకొని కులస్తుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నా కూతురికి మీ వల్లే కడుపు వచ్చింది, మీరే పెళ్లి చేసుకొని తన జీవితాన్ని కాపాడండి అని ప్రాధేయపడ్డాడు. కులస్తుడు అందుకు ఒప్పుకున్నాడు. అలా వారి వివాహం జరిగింది. కొద్ది రోజులకి వారికి ఒక పన్నంటి బిడ్డ జన్మించారు. ఆ బిడ్డ పేరు వైష్ణవో బ్రహ్మ. వాడుక భాషలో విశ్వవసు బ్రహ్మ అని పిలుచుకుంటాము. విశ్వవసు బ్రహ్మ వయసుకొచ్చాక భరద్వాజముని కుమార్తె అయిన దేవకర్ణిని పెళ్లి చేసుకుంటాడు. కొంతకాలానికి వీరికి కూడా ఒక బిడ్డ పుడతారు. ఆ బిడ్డకు వైశ్రవణుడు అనే పేరు పెట్టారు. ఈ వైశ్రవణుడు అంటే ఎవరనుకున్నారు? కుబేరుడే. ఈ కుబేరుడు ఘోరంగా తపస్సు చేసి తన ముత్తాత అయిన బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు, ఈ ప్రపంచంలో ఉన్న ధనమంతటికి నీవే అధిపతివి, ఉత్తర దిక్కుకు కూడా నీవే అధిపతి అని వరమిస్తాడు. అంతేకాదు, విశ్వకర్మ బ్రహ్మగారి కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన వాహనం పుష్పక విమానం. దీని ఫీచర్స్ తెలిస్తే మీకు మైండ్ పోవాల్సిందే. దీనిపై ఎంతమంది ఎక్కినా మరొకరు కూర్చోడానికి చోటు ఉంటుంది. అలాగే దీనిపైకి ఎక్కి యజమాని ఎక్కడికి వెళ్లాలో మనసులో తలుచుకుంటే చాలు, నావిగేషన్ సెట్ అయిపోయి గమ్యానికి చేరుస్తుంది. ఎక్కడైనా ప్రమాదం అనిపిస్తే పుష్పక విమానం అక్కడికి వెళ్లకుండా ఆగిపోతుంది. ఇన్ని స్పెషల్ ఫీచర్స్ ఉన్న పుష్పక విమానం కుబేరుడికి బహుమతిగా లభించింది. ఇప్పుడు కుబేరుడికి ఒక పెద్ద సమస్య వచ్చింది. ఈ ప్రపంచంలో ఉన్న ధనమంతా ఉంచడానికి ఒక చోటు కావాలి కదా. బ్రహ్మని దానిని అడగడం మర్చిపోయాడు. సో కుబేరుడు తండ్రి అయిన విష్ణువు బ్రహ్మని ఏ చోటు నుంచి పాలిస్తే బాగుంటుంది అని సలహా అడిగాడు. కుమారా, దక్షిణ సముద్రం మధ్యలో ఒక ద్వీపం ఉంది. దాని పేరే లంకా నగరం. అప్పట్లో ఇంద్రుడు భూమి మీదకు వచ్చినప్పుడు కాలక్షేపం కోసం స్వర్గంలాగా ఒక నగరాన్ని కట్టించమని విశ్వకర్మకి చెప్పాడు. అతని ఆజ్ఞ మేరకు విశ్వకర్మ ఈ లంకా నగరాన్ని కట్టించాడు. ఆ తర్వాత దాన్ని కొంతమంది రాక్షసులు ఆక్రమించారు. విష్ణు భగవానుడు ఆ రాక్షసుల్ని తరిమి తరిమి కొట్టాడు. వాళ్ళు రసాతల లోకంలోకి వెళ్లి దాక్కున్నారు. భూమి కింద ఏడు లోకాలు ఉన్నాయి. అతల, వితల, సుతల, తలతల, మహాతల, రసాతల, పాతాళ లోకములు. పైనుండి ఆరవ లోకమే రసాతల లోకం. ఇప్పుడు ఆ లంకా నగరం పాడుబడిపోయి ఉంది. ఇప్పుడు అక్కడ ఎవరూ లేరు. నీవు వెళ్ళి ఆ నగరాన్ని బాగు చేసుకుని పరిపాలించు అని దీవిస్తాడు. అలా కుబేరుడు లంకా నగరానికి అధిపతి అవుతాడు. కాలగమనంలో కుబేరుడు తండ్రి దశగ్రీవుడు అయిన రావణుడు కూడా తండ్రి అయ్యాడు. అదేంటి ఇలా ఎలా అనుకుంటున్నారా? చెప్తాను. మీరు ఇక్కడ దాకా చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసి నా నెక్స్ట్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇక టాపిక్లోకి వస్తే విష్ణువు కొంతమంది రాక్షసుల్ని లంకా నగరం నుంచి తరిమేశాడు. వాళ్లే రావణుడి యొక్క తల్లిగారి వంశస్థులు. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, వాళ్ళందరూ రాక్షసులు కదా, అసలు దేవుడు వాళ్ళని ఎందుకు సృష్టించాడు అని. సృష్టికి మొదలు శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలో ఉండగా బొడ్డునందు ఉన్న తామర పువ్వు నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. బ్రహ్మదేవుడు మొదట నీటిని సృష్టించాడు. ఆ నీటిలో కొన్ని జలచరాలని సృష్టించాడు. వాటిలో కొన్ని జలచరాలు మేము ఈ నీటిని రక్షిస్తామని అన్నారు. మరికొన్ని మేము ఈ నీటిని పూజిస్తామని అన్నారు. రక్షిస్తామన్నవారు రాక్షసులు అయ్యారు, పూజిస్తామన్నవారు యక్షులు అయ్యారు. ఇక్కడ రాక్షసులు అనగానే వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు. రాక్షసులు అంటే రక్షించడానికి సృష్టించిన వారు. ఇందులో నుండి కొంతమంది దుర్మార్గులు బయటకు వచ్చారు. ఈ సృష్టిని రక్షించకపోగా భక్షించాలని చూశారు. ఇలాంటి కొంతమంది దుర్మార్గుల కారణంగా మొత్తం రాక్షస జాతికే చెడ్డ పేరు వచ్చింది. ఇలా బ్రహ్మచేత పుట్టించబడిన రాక్షసుల్లో హేతి, ప్రహేతి చాలా బలవంతులు. వీళ్ళిద్దరిలో ప్రహేతి చాలా మంచివాడు. తన పని తానే చేసుకుంటూ వెళ్తాడు. కానీ హేతికి పని మీద శ్రద్ధ ఉండేది కాదు. ఎప్పుడూ కామ కోరికలతో ఉంటాడు. ఒకరోజు కారుడి చెల్లి అయిన భయను పెళ్లి చేసుకుని తన కామ కోరికను తీర్చుకుంటాడు. వీళ్ళకి విద్యుత్ కేశుడు అనే కుమారుడు పుట్టాడు. విద్యుత్ కేశుడు సంధ్యాపుత్రి అనే ఒక కన్యను పెళ్లి చేసుకుంటాడు. ఈ సంధ్యాపుత్రికి కామ కోరికలు బాగా ఎక్కువ. పెళ్ళైన మొదటి నెలలోనే తనకి కడుపు వచ్చేసింది. దానితో రతి క్రీడలో పాల్గొనలేకపోయింది. ఇంకా ఆ బిడ్డ తనతోనే ఉంటే రతి క్రీడలో పాల్గొనడం కష్టమని తెలుసుకొని ఆ పుట్టిన పసిబిడ్డను మంద్రాచలం అనే ఒక పర్వతం పైన వదిలేసి వచ్చేసింది. ఆ బిడ్డ ఎండకు తట్టుకోలేక గుక్క పట్టి ఏడుస్తున్నాడు. ఆ పర్వతం దగ్గరికి సేదతీరడానికి వచ్చిన శివపార్వతులు ఆ బిడ్డను చూశారు. శివపార్వతులిద్దరూ ఆ బిడ్డను చూసి జాలిపడి కొన్ని వరాలను ఇస్తారు. శివుడు దైవత్వాన్ని అనుగ్రహిస్తాడు. నిత్య యవ్వనాన్ని, ఆకాశంలో ఎగిరే శక్తిని, యుద్ధంలో గెలిచే చాలా ఆయుధాలని ప్రసాదిస్తాడు. పార్వతీదేవి చెయ్యి ఆ బిడ్డని అలా టచ్ చేయగానే ఆ బిడ్డ అప్పటికప్పుడే యవ్వనస్తుడు అయిపోతాడు. అంటే టీనేజ్లోకి వస్తాడు. నీకు పుట్టే బిడ్డలు అపర పరాక్రమవంతులు అవుతారని దీవిస్తుంది. ఆ పిల్లవాడి పేరు సుకేశుడు. అతను శివదత్త పట్టణానికి రాజు అయ్యాడు. అతన్ని చూస్తే ఇంద్రుడులాగా ధనరాశులతో కనిపిస్తాడు. సూర్యుడు లాంటి తేజస్సు, విష్ణువులాగా పరిపక్వత కలిగి ఉన్నాడు. గ్రామణి అనే ఒక గంధర్వరాజు తన కూతురు అయిన రేవతిని ఇచ్చి సుకేశుడికి పెళ్లి చేశాడు. కొంతకాలానికి వారికి ముగ్గురు కొడుకులు పుట్టారు. వారి పేర్లు మాల్యవంతుడు, సుమాలి, మాలి. కొంతకాలానికి వారు పెరిగి పెద్దవారయ్యారు. ఇప్పుడు ఆ ముగ్గురు కొడుకులకి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. వాళ్ళ నాన్నగారైన సుకేశుడికి శివుడు దైవత్వం ప్రసాదించాడు. పేరుకే వాళ్ళకి తండ్రి అయినా వాళ్ళకి అన్నలాగా కనిపిస్తాడు. మనం ముసలివాళ్ళు అయిపోతాం, మన తండ్రి గారు అలాగే ఉంటారు అని వాళ్ళలో వాళ్లే మాట్లాడుకుంటారు. కావున ఆ ముగ్గురు కూడా దైవత్వాన్ని సంపాదించుకోవాలని అనుకుంటారు. సో ఆ ముగ్గురు ఘోరంగా తపస్సు చేశారు. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు వాళ్ళకి ప్రత్యక్షం అవుతాడు. బ్రహ్మదేవుడు వాళ్లతో ఏం కావాలి నాయనా అని అడిగాడు. మాకు దైవత్వం కావాలి అని కోరుకున్నారు. దైవత్వం తప్ప ఇంకేదైనా అడగండి అన్నాడు బ్రహ్మదేవుడు. సో అప్పుడు వాళ్ళు ఆలోచించి మాకు దేవతలను ఓడించేంత బలం ఇవ్వండి స్వామి అని వాళ్ళు కోరుకున్నారు. ఆ శ్రీమన్నారాయణుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలో మీకు ఓటమి కలగదు అని బ్రహ్మదేవుడు వరం ఇచ్చి మాయమైపోయాడు. ఆ వరంతో వారికి మాకు ఇంకా తిరుగులేదు అనే అహంకారం తలకెక్కింది. లోకాలన్నింటిపై దాడి చేసి ఆక్రమించుకుని దేవతల్ని తరిమేశారు. విశ్వకర్మను పిలిపించి భూలోకంలో ఇంద్రలోకాన్ని తలదన్నే రీతిలో ప్రాంతాన్ని నిర్మించమని ఆజ్ఞాపిస్తారు. అప్పుడు విశ్వకర్మ, ఇప్పటికే నేను ఇంద్రుడి కోసం త్రికూట పర్వతం మీద లంక అనే నగరాన్ని కట్టించి ఉన్నాను, సో మీరు అక్కడికి వెళ్ళవచ్చు అన్నాడు. అలా మాల్యవంతాదులు లంక నగరాన్ని ఆక్రమించుకున్నారు.